కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
మేకల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనుగోలుదారులు వచ్చారు. చూడండి ఈ దృశ్యాలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసి వాహనాల్లో తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచారండి. సిద్ధంగా ఉంచారు. చూడండి ఏ రకంగా చక్కగా వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలుదారులు ఏ రకంగా వచ్చారో ఒకసారి చూడండి. కదిరి మార్కెట్ అయితే ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడు, గమనించండి. ఈసారి ఒక్కసారి కొనుగోలుదారులు ఏ రకంగా మార్కెట్ కదిరి గొర్రెల మేకల సంత చాలా బిజీ బిజీగా జరుగుతుందండి. ఈ మార్కెట్లో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వస్తున్నారండి, కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారండి. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల రాష్ట్రాల నుండి కొనుగోలుదారులు ఏ రకంగా వచ్చి కొనుగోలు చేసి తీసుకుపోతున్నారో ఒకసారి గమనించండి. ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి మిత్రులారా. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేసి ఏ రకంగా తీసుకుపోతున్నారో ఒకసారి గమనించండి. చూడండి ఎంత బిజీ బిజీగా నడుస్తుందో మార్కెట్, ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి చూడండి మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుండి కొనుగోలు చేసి ఏ రకంగా తీసుకుపోతున్నారో ఒకసారి గమనించండి. సరే, చాలా చక్కగా నడుస్తుంది మార్కెట్. ఈ మార్కెట్లో అయితే ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల్లో నుండి చాలామంది కొనుగోలుదారులు వచ్చారండి. మార్కెట్ అయితే బిజీగానే ఉంది. మార్కెట్ అయితే బిజీ బిజీగానే నడుస్తుంది.
బిజీ బిజీగానే నడుస్తుందండి మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుండి కొనుగోలు చేసి తీసుకువెళ్ళడానికి ఎంత చక్కగా వాహనాలు తెచ్చారో ఒకసారి గమనించండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మిత్రులారా. ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు వాహనాల్లో. వాహనాల్లో తీసుకుపోతున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనుగోలు చేసి తీసుకుపోతున్నారండి వాహనాల్లో. 16.5. నమస్తే అన్న, బాగున్నా? బాగున్నామ్మా. 16.5 అమ్మాయికి వస్తున్నా. సరే, 16.5 అండి. 16.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నారు. 16.5, 16.5 అండి. 16.5 అండి. ఎంత చెప్పినారు ఇది? 16.5. 16.5 అండి. 16.5. 16.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5. జత 16.5 అండి. ఎంత చెప్పినారా? 12,000. 12,000 అండి. 12,000. 12,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,000 అండి. అబ్బా కొంచెం ముందర నేను ఇట్లా పోతప్పా. 14 అండి జత. జత 14,000 అండి. జత 14,000. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి.
బండి అడ్డం పెడితే అట్లా అమ్ముకోవాలా?
ఎంతనా జత?
ఓ లేదా ఆరు మనుషులు చేయగలం. వద్దులే, నా గేటా 2600 అంటే మాకెందుకులే, ఉండండిలే.
26.5 అండి.
లే వద్దులే.
26.5.
18,000 జత, 18,000 అండి. జత 18,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000 అండి. జత 18,000. మార్కెట్ అయితే బ్రహ్మాండం జరుగుతుందండి. ఓ ఎంత చెప్పినారన్నా? ఓ జత ఎంత చెప్పినారా? జత ఎంత చెప్పినారా? జత ఎంత చెప్పినారబ్బా? జత 25,000 అండి. జత 25,000. చూడండి, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కన్నా ఎక్కువగా కొనుగోలుదారులు వస్తున్నారండి. ఇక్కడైతే స్థానికంగా గొర్రెల మేకల సంత అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ మార్కెట్లో ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలలో చాలామంది వస్తున్నారండి కొనుగోలు చేయడానికి. ఓ ఎంతనా జత? జత ఎంత? 17.5 అండి జత. జత 17.5. తీసాడబ్బా. బాడానా బాడా మీవేనా? నిలబడాడా? జత 17.5 అండి. జత 17.5. అచ్చా అచ్చా వాళ్ళు అండి. జత 22,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22,000. జత 22,000. జత ఎంత?
12.5.
12.5. జత 12.5 అండి. జత 12.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12.5. జత ఎంత? జత 22,000 అండి. జత 22,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 22,000 జత. జత 22,000. జత 22,000 అండి.